అందరికీ నమస్తే అన్న. అబ్బా రేవంత్ అన్న, నువ్వు చాలా గొప్పని అన్న. మీ కాంగ్రెస్ వాళ్ళు అయితే నెక్స్ట్ లెవెల్ అన్న మీరు అందరు. ఎందుకో తెలుసా అన్న, మీరు అధికారంలో కూర్చుంటున్నా ఫ్రీ ఉచితంగా బస్సు ఇచ్చినాం, గ్యాస్ ఇచ్చినాం, రైతులందరూ రుణమాఫీ చేసినాం అన్నారన్న. సెల్యూట్ అన్న మీకు నిజంగా. ఎందుకో తెలుసా అన్న, ఎందుకో చెప్తా వినాను. ఇక కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చుడుతోనే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కట్టిండన్న. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టిందో తెలుసా అన్న? మీ నీ మాదిరిగా ప్రజలను పిచ్చలను చేయడానికి కాదు, నీ మాదిరిగా ఉచిత పథకాలని చెప్పి ప్రజలను గొర్రెలు చేయడానికి కాదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది ఒక వనరు, అది రాష్ట్రానికి ఒక వనరు. వందల సంవత్సరాలు ఉంటది అది, రేపు పొద్దుగల మన తరతరాలకు కూడా ఉంటది. కళ్యాణ లక్ష్మి పెట్టిండు, ఆ ఇంట్లో నేను ఒక పెద్దన్నలాగా ఉన్నా అని చెప్పి వాళ్ళందరికీ భరోసా కల్పించడానికి కళ్యాణ లక్ష్మి పెట్టిండు. ఒక పేదింటి ఆడబిడ్డకు నేను నేను నీకు ఒక పెద్దన్నను అని చెప్పి కళ్యాణ లక్ష్మి పెట్టిండు. ఉత్తగా పెట్టలే. షాది ముబారక్ పెట్టిండు. రైతులందరికన్నా రైతన్న చనిపోతే రైతు బీమా పెట్టిండు అన్న ఐదు లక్షలు. ఆ రైతు కుటుంబానికి నేను అండగా ఉన్నా అని చెప్పి ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు. ఉత్తగా చేయలే అది. ముసలోళ్ళ కన్నా ఇంట్లో కొడుకు కోడలు చక్కగా చూసుకోకుంటే, కళ్ళు కనిపించకుంటే ఎటు పోతారు అని చెప్పి దారి దిక్కు లేని వాళ్ళందరికీ నేనున్న మీకు అందరికీ ఉచితంగా కంటి వెలుగు పథకం తీసుకొచ్చి నేనున్నాననే భరోసా కల్పించిండు కేసీఆర్. ఉత్తగా చేయలే అన్న, ప్రజలు నీ మాదిరిగా సోమరిపోతులను చేయలే. రైతు బంధు తీసుకొచ్చిండు. నా రైతులు దుబాయ్లు బొగ్గుబాయిలు అని చెప్పి వలసలు పోయిర్రు, వాళ్ళందరికీ అట్లా పోవద్దని చెప్పి రైతు బంధు తీసుకొచ్చి వాళ్ళందరు గల్లెగరేసుకొని ఇగో పండించుకొని నేను తెలంగాణ రైతు బిడ్డనని చెప్పుకునే విధంగా రైతు బంధునిచ్చిండు. నీ మాదిరిగా సోమరిపోతుని చేయలే. సచివాలయం కట్టిండు, ఈ రాష్ట్రం యొక్క ఖ్యాతి పెంచడానికి సచివాలయం కట్టిండు. నూతనంగా కలెక్టరేట్లు కట్టిండు, పోలీస్ హెడ్ క్వార్టర్లు కట్టిండు. ఉత్త కట్టలేదు, ఒక రా ఒక జిల్లా యంత్రాంగానికి ఒక ప్రఖ్యాతిని తీసుకొచ్చిండు. ఉత్తగా చేయలేదు, ఒక వనరు సృష్టించిండు. పోలీస్ యంత్రాంగానికి ఇంతకుముందు ఏ కలర్లో తిరుగుతున్నానో ఈరోజు ఇన్నోవాలు బండ్లు ఏనెంగలు వచ్చినాయి, అందరికి ఫార్చునర్లు ఏనెంగలు వచ్చినాయి. కేసీఆర్ చేసింది కాదా? ఒక వనరు లాగా క్రియేట్ చేయలేడా? తెలుసుకో ఇప్పుడైనా. ఎడ్డి గొర్రెలా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దిమాగ్ ఉండాలి కదా మీకు ఏమైనా మాట్లాడాలంటే. కేసీఆర్ ఏం చేసిండో, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద లక్ష కోట్ల కుంభకోణం చేసినాడు, నిరూపిస్తావురాను? లఫుట్నా కొడుకులాగా ఎందుకురా మీకు ఇవన్నీ నాకు అర్థం కాదు. అడ కట్టిందే లక్ష రూపాయల చిల్లరా నాయన, ఏదో లక్ష కోట్లు అని చెప్పి అందరంటే లక్ష కోట్ల అవినీతి జరిగింది. ఎవడేసిండ్రా కెనాల్? మల్లన్న సాగర్ రోడ్డు కట్టినా లక్ష కోట్లు అయితే నీ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినారు పైసలు, నీ బీజేపీ వాళ్ళు ఇచ్చినా మరి మల్లన్న సాగర్ పైసలు? పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేసుకొని జ్ఞానం పెంచుకొని ఇజ్జత్ లేకుండా బతుకుతురు కదా, ఇజ్జత్ కలిగినటువంటి వ్యక్తులు బతకండి. రాజకీయాలు చేస్తే విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. స్వార్థ రాజకీయాలు ఎందుకు మీకు? లుచ్చ రాజకీయాలు. ఇప్పుడైనా మారండి, ఏం జరుగుతుంది సమాజంలో అని. కేసీఆర్ గారు మళ్ళీ చెప్తున్నాను, కేసీఆర్ గారు వనరులు సృష్టించిండు, ఈ రాష్ట్రానికి వనరులు సృష్టించిండు. నువ్వేమో సోమరిపోతులను తయారు చేస్తున్నావు. ఇప్పుడైనా మీరందరూ మారతారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ.